పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. అరెస్ట్ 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 ఇదే రిక్వెస్ట్. అరెస్టు చేయండి బాబు అంటూ ప్రతిపక్షం. జైలుకు వెళ్లి వస్తే మాత్రం అధికారం, సానుభూతి పొంగి పొర్లుతుందని guarantee. Arrest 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 చేయండి బాబు అంటూ ప్రతిపక్షం రిక్వెస్ట్. తమను అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుంది, తర్వాత ఖచ్చితంగా అధికారంలోకి వస్తామనే నమ్మకంతో ప్రతిపక్షాలు ఇలా ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తుంది గమనిస్తూనే ఉన్నాం. అధినేత నుంచి కార్యకర్త దాకా ఎవరు అరెస్ట్ అయినా ఆ పార్టీకి బెనిఫిట్ ఉంటూనే ఉంటుంది. ఇది గతంలో టీడీపీ ప్రభుత్వానికి, తర్వాత వైసీపీ ప్రభుత్వానికి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ జరుగుతూనే ఉంది. ప్రస్తుతం అరెస్ట్ చేయండి, తర్వాత అధికారంలోకి వస్తాము, తాము చూపిస్తామంటూ వైసీపీ సవాల్ విసురుతూనే ఉంది. ఇప్పటికే టీడీపీలో చాలా వరకు కూడా కదలక వచ్చి చాలా మంది అరెస్ట్ చేసిన సందర్భాలు కూడా చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కక్ష సాధింపులకు కేరాఫ్ అడ్రస్లుగా మారాయి. గతంలో ఎన్నడూ లేని పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయి. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు 52 రోజుల పాటు జైల్లో ఉంచారు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబును నంద్యాల పర్యటనలో ఉండగా అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో ఉంచారు. నాడు చంద్రబాబు అరెస్టుతోనే సానుభూతి పెల్లుబుక్కింది. 7 పదులు దాటిన వయసులో చంద్రబాబును అరెస్ట్ చేయడాన్ని అన్ని వర్గాల ప్రజలు నాడు వ్యతిరేకించారు. దాని పర్యవసానమే గత ఎన్నికల్లో వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. అమలు చేసిన సంక్షేమ పథకాలు కూడా అక్కరకు రాకుండా పోయాయి. ఇప్పుడు రాజకీయాల్లో అవినీతి కామన్ అయిపోయింది. అదే సమయంలో సానుభూతి మాత్రం పుష్కలంగా ఉంది. గత ప్రభుత్వంలో అనేక కేసులతో జైలుకెళ్లిన అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, ధూళిపాల నరేంద్రతో పాటు అందరూ మొన్నటి ఎన్నికల్లో గెలుపొందడాన్ని ఎవరూ మర్చిపోలేదు. అవినీతి చేస్తే జైలుకు వెళ్లడం అనేది ఒక రకంగా కామన్ అయిపోయింది. జైలుకు వెళ్లి వస్తే మాత్రం అవినీతి పక్కన పెట్టి ప్రజలు సానుభూతితో ఓట్ల వర్షం కురిపించడం మామూలుగా మారిపోయింది. గతంలో ఇలాంటి పరిస్థితులు ఉండేవి కాదు. 2019 ఎన్నికల్లోనూ జగన్ 1,00,000 కోట్ల అవినీతి చేశారంటూ చంద్రబాబు టీడీపీ పదే పదే ప్రచారం చేసినా గెలుపును ఆపలేకపోయారు. ఇప్పుడు టీడీపీ వంతొచ్చింది. వరుసబెట్టి వైసీపీ నేతలు అరెస్ట్ అవుతున్నారు. నందిగం సురేష్, పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, కాకాని గోవర్ధన్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇలా అందరూ వివిధ కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చారు. వీరిపైన కూడా సానుభూతి పొంగి పొర్లుతుందని గ్యారంటీగా చెప్పవచ్చు. ఇప్పటికే కక్ష సాధింపు చర్యలో రాజకీయ కక్షలతో అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారన్న ప్రచారాన్ని వైసీపీ జోరుగా చేస్తుంది. ప్రజలు కూడా ఆ ప్రచారానికే కనెక్ట్ అవుతున్నారు. అంటే జైలుకు వెళ్లిన నేతలపై క్రమంగా జనంలో సానుభూతి పెరుగుతుందని ఖచ్చితంగా అంచనా వేయవచ్చు. అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న కామన్ డైలాగులు ఎన్నికల సమయంలో పనిచేసే అవకాశాలుండవన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇక మద్యం కుంభకోణం కేసులో వైసీపీ అధినేత వైఎస్ జగన్ కూడా జైలుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. వైసీపీ నేతలు కూడా కోరుకుంటుందదే, మహా అయితే జైలుకు వెళితే 2 నుంచి 3 నెలలకు మించి లోపల ఉండమని, బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా జనంలోకి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుందన్న భావన వైసీపీ నేతల్లో వ్యక్తమవుతుంది. నాడు టీడీపీ నేతలు కానీ నేడు వైసీపీ నేతలు కానీ ఎన్ని కేసులుంటే అంత రాజకీయంగా మంచిదన్న వాతావరణం ఏర్పడింది. అధికారంలో ఉన్న ప్రతి పార్టీ కూడా జైలుకు వెళ్ళినంత మాత్రాన గెలిచే అవకాశం ఉండదన్న అతి విశ్వాసాన్ని నాడు వైసీపీ నేడు టీడీపీ ప్రదర్శిస్తున్నాయి. మరి వచ్చే ఎన్నికల నాటికి ఏం జరుగుతుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.